హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఇప్పుడు నేను ఏంటిది మటన్ కైమా వండుతున్నానండి. మటన్ కైమా లోడి వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు అనమాట. వాళ్ళకి ఈరోజు అనమాట హాలిడే, సోమవారం. ఎందుకంటే వాళ్ళు సండే కూడా స్కూల్కి వెళ్ళారు, లాస్ట్ వీడియోలో మీరు చూసుంటారు కదా. వాళ్ళకి ఈరోజు సెలవు ఇచ్చారనమాట. వాళ్ళకి 3 వారాల నుంచి రోబోటిక్స్ క్లాసులు ఏవో రోబోస్ ఇవన్నీ సైన్స్ ఎక్స్పో ఏదో ఉందంటే అవన్నీ చేశారనమాట. అసలు వాళ్ళకి ఖాళీ లేదు, అందుకని చెప్పి ఈరోజు సోమవారం వాళ్ళకి సెలవు ఇచ్చారనమాట. ఇంకా సరే లోడి నేను వాడు అడిగితే ఇంకా నాకు కైమానే అడుగుతాడు, ఏం అడగడు కానీ కైమా తింటా అంటాడు. సర్లేని వెళ్ళి తెచ్చుకున్నాడు. ఇప్పుడైతే నేను ఆ కైమా వండుతున్నానండి. ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాడు. ఇదిగోండి ఆయిల్ హీట్ అయిపోయింది. ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుంటున్నాను. ఈరోజైతే మనకి ప్యాకింగ్ అదంతా కూడా చాలా ఉంది. ప్యాకింగ్ ఉంది, అలాగే పికిల్స్ ఉన్నాయి, అలాగే కర్రీ గోంగూర బోటి కర్రీ కూడా ఉందండి. అదైతే నెక్స్ట్ వీడియో వచ్చింది. గోంగూర బోటి కర్రీ ఒకరికి ఇవ్వాలన్నమాట మనం. అది తిరుపతి అనుకుంటా అండి, తిరుపతి పంపించాలి. ఫాస్ట్ కొరియర్ వేస్తామన్నమాట. ఈరోజు వేస్తే రేపటికి వెళ్ళిపోయిద్ది. ఫ్రెండ్స్, మీరు దయచేసి దూరంగా ఉండేవాళ్ళు ఎవరైనా అడగాలి అనుకుంటే గోంగూర బోటి అట్లాంటివి ఏమన్నా అయితే అడగండి, ఫాస్ట్ కొరియర్ వేస్తాము. ఫాస్ట్ కొరియర్ కూడా 200 పర్ కేజీ, అది కూడా చెప్పేస్తున్నా ఓపెన్గా. 200 తీసుకుంటారండి ఫాస్ట్ కొరియర్. అంటే మనం ఈ రోజు వేస్తే రేపు కల్లా మీకు అందిపోయింది. అది కూడా గోంగూర బోటి ఇట్లాంటి కర్రీస్ తీసుకోండి, మిగిలిన ఏమీ వద్దు. ఎందుకంటే వాళ్ళు విసిరేస్తూ ఉంటారు బాక్సులు, పాడైపోతుంది. గోంగూర బోటి అయితే ఏం కాదు. తను గోంగూర బోటి అడిగింది అనమాట. ఇంకా తన కోసం ఈరోజు బోటి అది తెప్పించి నీట్గా నేనే ఇంకా చేసుకున్నాం అనమాట. చేసుకుని అన్నీ రెడీ పెట్టుకున్నా. తర్వాత ఇది అయిన తర్వాత పిల్లలకి అన్నం పెట్టేసిన తర్వాత నేను ఆ కర్రీ చేస్తాను. అది మనం ఈవినింగ్ ప్యాకింగ్ చేసేటప్పుడు చల్లారిద్ది కాబట్టి ఇంకా అప్పుడు ప్యాకింగ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము మనం ఇప్పుడు. మా ఇంటి దగ్గర చుట్టుపక్కల అందరూ పనులు చేస్తున్నారండి. పనులంటే అదే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. మొత్తం గందరగోళంగా గోలగోలగా ఉందన్నమాట. చుట్టూ చుట్టూ నాయిసే వస్తుంది అనమాట. 3 బిల్డింగ్లు వర్క్ జరుగుతుంది. కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని మైక్ పెట్టుకున్నాము. ఏమన్నా వాయిస్లో ఇబ్బంది ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇదైతే ఒక్క నిమిషం వేపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేగుతుంది. ఈ లోపు అయితే మీరు మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేసేదాన్ని బట్టి ఈ ఛానల్లో వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మన వర్క్ బిజీ వల్ల ఈ ఛానల్లో కొంచెం తక్కువగా పెడుతున్నాము. దయచేసి మీరైతే అర్థం చేసుకోండి. ఈ ఛానల్లో అయితే మర్చిపోవద్దు.
ఖచ్చితంగా వీడియో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే లైక్ కొట్టేసేయండి. తర్వాత అయితే మళ్ళీ చూసుకుంటే వెళ్ళిపోతారు, మర్చిపోతారు అనమాట. ఓకేనా? చాలా బాగా చూస్తున్నారండి ఆ ఛానల్లో వీడియోస్, ఇందులో వీడియోస్. మా బిజినెస్ విషయానికి వస్తే అసలు మంచి మంచి ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. చాలా బాగా అనిపిస్తుంది. ఈ మధ్యనే కర్రీస్ కూడా మనం స్టార్ట్ చేసాం కదా, స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా మనకు మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా మంది అడుగుతున్నారండి. అంటే ఓన్లీ నేను విజయవాడ మాత్రమే చేస్తాను అని చెప్పాను. అంతే, విజయవాడే చేయగలం, ఎందుకంటే మనకు ఆల్రెడీ బిజినెస్ ఉంది కాబట్టి దాన్ని దీన్ని రెండింటిని మేనేజ్ చేసుకోవాలి కాబట్టి విజయవాడ వరకే ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు విజయవాడ వరకే చేస్తున్నాం అనమాట. అన్ని కర్రీస్ అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు, సిస్టర్ మార్క్ చేసి ఇస్తారా, మార్క్ చేసి ఇస్తారా అని. విజయవాడ అయితే గనక లేదా కొంచెం దూరమైన ఈ చుట్టుపక్కల ఒక 15-20 కిలోమీటర్లు అయ్యి మీరు వచ్చి తీసుకెళ్తానంటే గనక ఖచ్చితంగా రెడీ చేస్తామండి. ఎందుకంటే మాకు వచ్చి ఇవ్వడం అనేది మేము ఇవ్వలేము. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మాకు ఈ బిజినెస్ ఉంది కాబట్టి మేనేజ్ చేసుకోలేము. అందరికీ చేసిస్తాము. సాగర్ గారు కూడా నాకు కామెంట్ అయితే పెట్టారు, సిస్టర్ చేసిస్తారా మాకు కూడా అని. ప్రతి వాళ్ళకి చేసిస్తామండి. మీరు వచ్చి తీసుకెళ్తానంటే ఎవరికైనా చేసిస్తాము. ఓకేనా? ఏ కర్రీ అయినా సరే మన స్టైల్లో, సంజూరా స్టైల్లో చేసిస్తాము మీకు నచ్చే విధంగా. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ కైమా వేసేసుకుందాము. ఓకే, ఎక్కువ మసాలాలు వేయట్లేదండి నేను, పిల్లలకి కదా, కొంచెం తక్కువే వేస్తున్నాను అనమాట. ఒకసారి కలుపుకొని ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసుకుందాము. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు చూద్దాము. ఉల్లిపాయ కూడా నేను ఒకటే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు. ఎక్కువ వేసుకున్నా కూడా కైమా కర్రీకి అంత బాగోదన్నమాట. నేనైతే ఒకటే వేసుకున్నా, మీరైతే మీ ఇష్టం. ఇదిగోండి, ఉప్పు అయితే వేసుకుంటున్నా, కల్లుప్పే వేసేసుకుంటున్నా, సాల్ట్ ఏం కాదు. కర్రీకి సరిపడా ఉప్పు వేసేసుకున్నాను. సిమ్లోనే పెట్టి మగ్గించుకుందాము. అంటే మటన్ కదా, ఎక్కువసేపు మగ్గితే ఏంటంటే బాగా ఉడికిద్ది అనమాట. మనం కుక్కర్లోనే పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఇట్లా సిమ్లో పెట్టి ఉడికించేసుకోవచ్చు. మళ్ళీ మనం వాటర్ పోస్తాం కాబట్టి చక్కగా ఉడికిపోయిద్ది. అందులోనూ మటను కైమా కాబట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తారు కదండి, ఉడికిపోద్ది. ఉడకదు అనే డౌట్ మీకు ఏం అవసరం లేదు. ఇది నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం ఇప్పుడు నేను ఏదైతే ఛానల్లో సేల్ చేస్తున్నామో గరం మసాలా, ఇంకా అదే వేస్ట్ చేసుకుంటానండి. ఇందులో నేను పచ్చి మసాలా వేయట్లేదు. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇది మూత పెట్టి ఇందులో వాటర్ అంతా వచ్చి ఇంకిపోయే వరకు దీన్ని ఉడికించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ వరకు వచ్చిందో చూద్దాము. స్మెల్ అయితే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఆల్మోస్ట్ అయిపోయింది, దగ్గరకు అయిపోయింది కూర, బాగా ఉడికిపోయింది. చూసారు కదా. ఇప్పుడైతే మనం కారం వేద్దాము.
లోడికి చాలా అంటే చాలా ఇష్టం అండి మటన్ కైమా. మటన్ కానీ కైమా కానీ వాడికి ఇష్టంగా తింటాడనమాట. ఓకే, చూసారు కదా, కలుపుకున్నాము. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాము. ఓకే అండి, మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం దగ్గరకు అయ్యే వరకు. సూపర్గా అయితే రెడీ అయిపోయింది, చూసారా. ఇప్పుడు మీకు ఒక సీక్రెట్ చెప్తాను. కర్రీ ఇంకా మంచి టేస్ట్ రావడం కోసం ఇప్పుడు మనం ఫైనల్గా లాస్ట్లో ఒక స్పూను నెయ్యి కనుక వేసుకున్నాం అనుకోండి, కర్రీ సూపర్ ఎక్సలెంట్గా ఉండిద్ది. అలాగే దాంతోపాటు ఇదిగోండి గరం మసాలా, మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ఒకవేళ మ్యాక్సిమం తెలిసి ఉండవచ్చు, ఎవరైనా తెలియకపోతే ట్రై చేయండి, నిజంగా అద్భుతంగా ఉండిద్దండి కర్రీ ఇలా ఫైనల్గా నెయ్యి కొంచెం వేసుకుంటే. ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేసుకుంటా. ఓకే, ఇప్పుడైతే ఆఫ్ చేసేస్తున్నా. లోడికి పెట్టేస్తాను, వాడు ఆకలేసేస్తుంది అంటున్నాడు, వాడు ఏం తినలేదు. ఏదో చెప్తున్నావేంటి, ఏదో అన్నావుగా. లోడి ఇగో రావాలి. చిన్ని బాబు ఏ ఇదిగో టైం లాప్స్ పెడుతున్నాడా? చిన్ని ఎట్లా ఉంది కర్రీ?
బాగుంది, సూపర్ ఉంది కైమా.
లోడి ఎలా ఉంది నాన్న? నువ్వు కూడా తినేసాయి. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళైతే తినేస్తున్నారు. మాకైతే ఎండలు అదిరిపోతున్నాయి. మీకు కూడా ఎండలు ఇలాగే ఉన్నాయా? <laughs> కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఎండల గురించి నేను మాట్లాడుతున్నా, ఇంకా మా బిజినెస్ అంటేనే ఎక్కువ బయట తిరిగేది ఉండిద్ది. ఎండ అయితే విపరీతంగా ఉంటుందన్నమాట. బాగా మనకి ఫిబ్రవరి నుంచే మంటెత్తిపోతుంది. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది, వాళ్ళిద్దరైతే తినేస్తున్నారు చక్కగా. కూర అయితే వాళ్ళకి బాగా నచ్చింది, తింటున్నారు. ఇప్పుడు నాకు ఇంకో కర్రీ ఉంది, వండాలి. అది ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళకి వీడియో అయితే. మరి వీడియోలో అట్లా అనిపించింది మీరు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.